వానాకాలం ముగిసి వేసవి పంట కోసం రైతులు సన్నద్ధమవుతున్నా ప్రభుత్వం రైతు బంధు, రైతు భరోసా విషయంలో స్పష్టమైన సమాధానం ఇవ్వడం లేదని BRS MLA కల్వకుంట్ల సంజయ్ అన్నారు. రాష్ట్రంలోని రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా కోరుట్ల నుంచి జగిత్యాల కలెక్టరేట్ వరకు ఇరవై నాలుగు కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహించారు. మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు జెండా ఊపి యాత్రను ప్రారంభించారు. ఎమ్మెల్యే పాదయాత్రకు మద్దతుగా నియోజకవర్గంలోని వేలాది మంది రైతులు, పార్టీ కార్యకర్తలు పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లనే రైతుల పరిస్థితి దయనీయంగా మారిందని సంజయ్ ఆరోపించారు. ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని డిమాండ్ చేశారు.
ఇప్పటి వరకు కూడా అరవై శాతం మంది రైతులకు రుణమాఫీ జరగలేదు. రైతు భరోసా ఏ ఒక్క రైతుకి ఇప్పటి వరకు అందలేదు. భవిష్యత్తులో కూడా ఇస్తారా అని మీరు ఇంకా క్లారిటీ కూడా ఇవ్వట్లేదు. మేము రైతులకు ఇక్కడ ఐదు వందల బోనస్ అందరికి కూడా ఇవ్వాలని చెప్పి కోరుతూ ఇప్పటి వరకు కూడా ఇంకా రైస్ మిల్ అలాట్మెంట్ కూడా సరిగ్గా జరగలేదు. కొనుగోలుకి స్టార్ట్ అవ్వలేదు. రైతు బంధు యానాకాలం పడలేదు, యాసంగికి ఇంకా స్టార్ట్ కాలేదు. చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ఇప్పుడు ఎలక్షన్ లేవు కదా అంటున్నారు, కానీ ఈ విషయం తెలియజేయడానికి పాదయాత్ర పెట్టుకున్నాము.